Hi, welcome to Kanuru Kaburulu. ఈరోజు చిరంజీవి కావ్య పెళ్లి కూతురుని చేయటం, సత్యనారాయణ స్వామి వ్రతం.
పంచమాయ మహాహస్తో ప్రక్షాళయామి. ఐదు చేతులు మూడు సార్లు నీళ్ళు వేయండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇట్లా లైక్ this. హస్తో ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఫలే సకర్పూరే తాంబూలం శ్రీ రమా తాంబూలాది శుభోపచారం సమర్పయామి. సమర్పయామి. నీరాజన దీపో.
అయ్యండి రేపరా అయ్యండి. చిన్న చిన్న సప్లై ఎత్తుకున్నా.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. కూర్చునేసి ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం కరిష్యే. కూర్చోండి. అదా ప్రారంభ. మా ఎవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మాట్లాడుకునే వాళ్ళు ఉంటే ఆ బెడ్రూమ్ లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఈ కష్టాలు ఏ విధంగా ఉన్నాయి అని ఆలోచిస్తూ విష్ణులోకానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ విష్ణులోకంలో తెల్లని శరీర ఛాయ గలవాడు, శంఖము, చక్రము, గదా, పద్మము మొదలు అలంకారములు గలవాడు శ్రీహరిని చూచి ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడు. నమో వాగ్మనసాతీత వాక్కర్మరతాయ చ మనసుతో ఊహించడానికి కానీ వాక్కుతో వివరించి చెప్పడానికి కానీ వీలు కానటువంటి అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణుడవు సగుణాత్ముడు అయినటువంటి భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణ నీకు భక్తితో నమస్కరిస్తున్నానని చెప్పేసి ఆ విధంగా స్తోత్రాన్ని పఠించగా అప్పుడు శ్రీహరి అంటాడు, ఓ నారద మహాముని, ఏదో కారణం లేదే నీవు ఊరికే రావు కదా, వచ్చినటువంటి విషయాన్ని లోకహితార్థమైన చక్కని విషయాన్ని అడిగావు, అందులో ఒక వ్రతం ఉంది, అది ఏ స్కాంద పురాణంలోని సత్యవ్రతం అని చెప్పేసి ఆ యొక్క వ్రత వృత్తాంతానంతా కూడా చెప్తూ ఉన్నాడు. పాటించానే, ఈ వ్రతం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది, ఏ రకంగా నేను ఈ వ్రతాన్ని ఆచరించాలా అని చెప్పేసి తనలో తానట్లు ఆలోచించుకుంటూ ఏది ఏమనేది ఉంటే సాధించలేదు, ఏది లేదు, కాబట్టి ఇది భగవత్ సంకల్పం కాబట్టి జరిగి తీరుతుంది, ఖచ్చితంగా నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పేసి దృఢమైన సంకల్పంతో కలిగితే సత్యవ్రతం చేసుకుందామని చెప్పేసి నేను ఆనాడు ప్రతిజ్ఞ చేశానే, ఆ నారాయణ కృపా కటాక్షాల వల్ల సంతానం ప్రార్థించింది కాబట్టి వ్రతాన్ని ఆచరిద్దామని చెప్పేసి తన యొక్క ధర్మాన్ని భర్తకు గుర్తు చేయగా అప్పుడు ఆ వైశ్యుడు అంటాడు, నాకా ఇప్పుడు తీరిక లేదు, వ్యాపారం కోసం బయలుదేరి వెళ్ళాలి, సత్యనారాయణ స్వామి వ్రతమే కదా, ఎప్పుడైనా ఆచరించుకోవచ్చు అని చెప్పేసి ఆ యొక్క వ్రతాన్ని వాయిదా వేసి వ్యాపారం కోసం బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇంకా కొంతకాలం గడుస్తూ గడుస్తూ ఉండగా కళావతికి యుక్త వయసు వస్తూ ఉంటుంది. పూర్వం ఏంటంటే బాల్యంలోనే వివాహం చేసే రజోదర్శన పూర్వమే వివాహం చేస్తేనే కన్యాదాన ఫలం అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో ఉన్నది. కాబట్టి ఆ విధంగా అమ్మాయికి వివాహం చేద్దామని చెప్పేసి మళ్ళీ ఆ వైశ్యుడు వ్యాపారాన్ని ముగించుకొచ్చాడు. ఎలాగో అమ్మాయికి యుక్త వయసు వస్తుంది, వివాహం చేస్తే పోతుందని చెప్పేసి ఒక దూతను పిలిచి మా అమ్మాయి ఈ వైశ్యుడి కుమార్తెకు తగినవాడుగా ఉంటాడు, వైశ్య కుమారుని వెతికి తీసుకొచ్చాడు. అన్ని విధాలుగా తగినవాడుగా ఉండడం చూసి వివాహాన్ని కూడా నిశ్చయం చేశాడు. ముహూర్తాలు నిర్ణయం అయిపోయాయి. వివాహం కూడా మహావైభవపేతంగా చేసేశాడు. కానీ ఆ యొక్క వివాహ ఆనందంలో ఉండి వ్రత విషయాన్ని మర్చిపోయాడు. తర్వాత ఇక అమ్మాయికి ఎలాగో వివాహం చేశాము, ఉన్నది ఒక్కగానొక్క అల్లుడు, ఇష్టమైతే చెప్పండి ఇష్టమైతే మానేయండి అని చెప్పేసి ఆ విధంగా మళ్ళీ అనగానే అప్పుడు మీ వ్యాపారం అభివృద్ధి కావుగాక సత్యమేవ జయతే అని చెప్పేసి ఆ విధంగా అని కొంత దూరం వెళ్ళి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ కూర్చున్నాడు స్వామి. తర్వాత ఈ మామాలు ఇద్దరు కూడా కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని తిరిగి వచ్చి పడవలో చూసేసరికి ధనానికి ఉండాలి సంచులకు ఆకులు అలమలు ఉండడం చూసి మామగారు మూర్చొచ్చి పడిపోయాడు. అప్పుడు అల్లుడు అంటాడు, మామ ఏడిస్తే ప్రయోజనం ఏమున్నది, ఆ సన్యాసికి ఏదో చెప్పి మనం ఉన్నది చెప్తే అయిపోయేదానికి అసత్యం ఆడాం కాబట్టి ఈ విధంగా జరిగింది, ఇక ఏం చేసినా ఆ సన్యాసే చేయాల్సి వస్తుంది, కాబట్టి ఆయన ఎక్కడున్నాడో వెతుకుదాం కదా అని చెప్పేసి మళ్ళీ ఆ అడవిలో అలా వెతుక్కుంటూ వెళ్ళగానే ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ కనపడ్డాడు. అమాంతం ఆయన పాదాలపై పడిపోయి, మహానుభావ, అజ్ఞానులము అవివేకులమై మీతో పరిహాసంగా మాట్లాడాము, మా అపరాధాన్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి, మా ధనం మాకు లభించేటట్టు చేయండి అని అనేక విధాలుగా కొనియాడగా, ఇక అప్పుడు అజ్ఞానంతో కళ్ళు కప్పబడి ఉండటం వల్ల మీకు ఆ విధంగా సృష్టించబడి ఉంటుంది. కాబట్టి మీరు ఆ నారాయణ మంత్రజపాన్ని జపించుకుంటూ వెళ్ళండి, మీ ధనం ఎక్కడికి పోలేదు నాయనా అని వాళ్ళ ధనం యథాప్రకారం ఉండేట్టుగా వరమిచ్చి అర్ధానం అయిపోయారు. తర్వాత ఈ మామ ఇద్దరు కూడా ఉన్నటువంటి ధనానికి సంతోషించి ఇంటికి మనం పరిస్థితి ఇలా అయిపోయింది, ఇంటి దగ్గర భార్యాపుత్రులు ఇద్దరు ఎలా ఉన్నారో ఏమిటో ఒకసారి ఇంటికి వెళ్ళి చూసొద్దామని చెప్పేసి మళ్ళీ ఆ ముందర
ఏంటి ఉండ్రాలు చేస్తున్నావా? పెళ్లి కూతురుని చేయటానికా? పెళ్లి కూతురు చేయటానికేగా? ఇయ్యా ఈ పెళ్లి కూతురుని చేసేందుక? Okay okay.
అట్టి యొక్క వివాదం తప్పకుండా జయము కలుగుతుంది. కరోదిత్యో సత్యనారాయణ వ్రతం ప్రభు. కలియుగంలో విశేష ఫలప్రదమైనది సత్యనారాయణ స్వామి వ్రతం. నానా రూపధరో భూత్వా ఈక్షిత కలోకదా సత్యనారాయణ భక్తాః. సత్యనారాయణ స్వామి నానా ప్రాంతాల వాళ్ళు నానా రూపాలుగా కొలుస్తూ ఉంటారు. కొందరు సత్యనారాయణుడు అని, కొందరు సర్వేశ్వరుడు అని, కొందరు సత్యదేవుడు అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటారు. ఎవరికైనా సరే ఈ యొక్క వ్రతం చేసుకోవడానికి శక్తి లేకపోతే ఈ యొక్క వ్రత కథలను విన్నా కానీ, ఈ యొక్క వ్రత తీర్థ ప్రసాదాలు స్వీకరించినా కానీ, ఈ యొక్క వ్రతానికి సహకరించినా కానీ అటు యొక్క ఫలం కొంత లభిస్తుంది అని చెప్పేసి స్కాంద పురాణంలో పంచమోధ్యాయంలో చెప్పడం జరిగింది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓన్లీ పూజ అయింది.
Hi, welcome to Kanuru Kaburlu. చూడండి, ఈరోజు కావ్యాకి మంగళ స్నానాలు, పెళ్లి కూతురుని చేయటం చిరంజీవి కావ్యాకి. చూడండి, ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే సత్యనారాయణ స్వామి వ్రతం అయ్యింది. చక్కని తెల్లని చామంతులతో, పచ్చని మరుమంతో, ఎర్రని కుంకుమ రంగు గులాబీలు ఎంత చూడ చక్కగా ఏర్పాట్లు జరిగినాయో చూడండి ఫ్రెండ్స్.
చక్కని ఆకాశంలో కూడా ఇంద్రధనుస్సులాగా అన్నీ కలర్స్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. ఆకాశాన్ని ఆపుదామని ప్రయత్నం చేస్తుంటే అది ఆ సూరయ్య ఎలా వస్తూ ఉన్నాడో చూడండి. కనపడే రోజు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడు తొంగి చూస్తున్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ ఈ బంగారు తల్లి రాక కోసం వెయిట్ చేస్తుంది.
ఆంటీ తెచ్చారా నూనె అయ్యి?
అన్నీ ఉన్నాయమ్మా.
పెట్టారు అక్కడ గిన్నెల్లో నూనె, కొద్ది పసుపు.
ఇక్కడ జరుగుతుంది. అక్కడ బ్రేక్ఫాస్ట్లు అవుతున్నాయి. ఇక్కడ వంట జరుగుతుంది. ఇదిగో భాను గారు వస్తున్నారు అంతా రెడీ చేయటానికి. రెడీ చేసేది నువ్వే భాను, పద. అందరూ నిన్నే అడుగుతున్నారు అక్కడ సున్నిపిండేది అన్నీ అయ్యని.
వేస్తే బాగుండేది.